శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మీరు ఎవరినైతే మీ వశం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ యొక్క పేరును రాసి ఈ మంత్రాన్ని చదివి దీనిని బయటపడి వేయండి చాలు. గంటలో మీరు కోరుకున్న వారు మీకు ఫోన్ చేస్తారనమాట. అంత అద్భుతమైనటువంటి శక్తివంతమైన పరిహారం అస్సలు మిస్ చేసుకోవద్దు. అయితే మీరు ఎక్కడ రాయాలి అంటే పేరు భోజపత్రి ఆకు, అంటే ఆ ఆకుపైన మీరు పేరు రాసి మీరు ఏ పేరైనా సరే, స్త్రీ పేరైనా పురుషుడైనా, మీరు ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఆ యొక్క వ్యక్తి పేరు పేరు ఏదైనా కావచ్చు, ఈ యొక్క వస్త్రంలో పెట్టి ఈ యొక్క మంత్రాన్ని కనుక ఇరవై ఒక్కసార్లు చదివినట్లయితే ఆ స్త్రీ ఎంత దూరంగా ఉన్నా సరే, ఆ పురుషుడు ఎంత దూరంగా ఉన్నా సరే ఒక్క గంటలోనే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేటటువంటి పవర్ఫుల్ శక్తివంతమైన వశీకరణ మంత్రం అన్నమాట ఈరోజు మీకు నేను తెలియజేయబోతున్నాను. అయితే ఇది ఏ విధంగా చేయాలనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్రయోగం అనేది ఎంతో మంది చేసి రిజల్ట్ పొంది ఉన్నారు. అంటే ఏ స్త్రీ మనసులో మీరు ప్రేమను సంపాదించాలి అనుకుంటున్నారో, ఏ స్త్రీ అయితే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ వశం అవ్వడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ మంత్రం, చాలా సింపుల్ మంత్రం అన్నమాట. అయితే ఇది ఒక ప్రయోగం అనేది మనం ఈ అంటే ఈ యొక్క పరిహారం అనేది ఏ వారం చేయాలి, ఏ రోజు చేయాలి, ఈ యొక్క ప్రయోగం మనం చేస్తే అంటే ఆదివారం రోజున లేదంటే శనివారం రోజున చేయాలన్నమాట. ఆదివారం రోజున ఒక నల్లటి వస్త్రాన్ని తెచ్చుకోండి, ఐదు గ్రాముల బియ్యాన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత తమలపాకులో పెట్టి, అంటే తమలపాకు ఉంటుంది కదా, ఒక్క ఉంటుంది కదా, తమలపాకు పెట్టిన ఒక్క, ఆ ఒక్క అనేది ఒకటి తెచ్చుకోండి. భోజపత్రి ఆకు ఉంటుంది కదా, భోజపత్రి ఆకును తీసుకుని వచ్చి, ఒకవేళ మేము తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు మనకి ఫ్రా అంటే ఫ్యాన్సీ స్టోర్లో ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అలా తెచ్చుకున్నా సరే మీరు ఏం చేస్తారంటే వీటన్నిటిని తీసుకొని ఎవరికి తెలియకుండా, ఎవరు చూడకుండా, ఎవరికి చెప్పకుండా ఇటువంటి రెమెడీ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల రేపు ఆ స్త్రీ మీకు వశమై వచ్చినప్పుడు ఎవరైనా సరే పొరపాటున వశం చేసుకోవడం కోసం అతను అనేక రకాల కష్టాలు పడి చేతబడులు చేసి బ్లాక్ మ్యాజిక్ చేసి వశం చేసుకున్నాడని తెలిసి అప్పుడు మీకు మళ్ళీ మళ్ళీ సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ప్రయోగం అయితే ఏదైతే ఉందో అది ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలన్నమాట.
ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అయితే మీరు చేయవలసింది ఏంటంటే ఆదివారం రోజున సాయంత్రం పూట తొమ్మిది పది గంటలలోపు మీరు అంటే ఎనిమిది నుంచి పది గంటలలోపు మీరు ఏదైనా సరే ఒక వస్త్రం అంటే వస్త్రం అన్నాను కదా, మీరు రూమ్లో ఎవరికీ తెలియకుండా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు బయట చేసుకుంటా సరే చేసుకోవచ్చు, కానీ ఎవరికీ తెలియకుండా చేసుకోవాలి. అయితే ఒక నల్లని వస్త్రాన్ని కింద పరచండి. ఒక యాభై గ్రాముల బియ్యం అనేది దాని మీద పోయండి. ఆ నల్లని వస్త్రాన్ని పోసిన తర్వాత దానిపైన బియ్యం పోసిన తర్వాత ఒక్క అనేది పెట్టండి. ఆ బియ్యం పైన ఒక్క అనేది పెట్టారు కదా, ఇక భోజపత్ర ఆకు తెచ్చి ఆ భోజపత్ర ఆకు మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ అయితే స్త్రీ అని రాసి, అంటే స్త్రీ పేరు రాసి, పురుషుడైతే పురుషుడి పేరు రాసి కింద ప్లస్ గుర్తు వేసి మీ పేరును రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత మీరు కురు కురు స్వాహ అనే మంత్రాన్ని పేపర్ పక్కన రాయండి. అలా రాసిన తర్వాత మీరేం చేస్తారంటే అదే మంత్రాన్ని మీరు ఏం చేస్తారంటే ఇరవై ఒక్కసార్లు చదవాలి. అది గట్టిగా చదవాలి. అంటే వస్త్రముల యొక్క ఒక్కలు గట్ట పెట్టారు కదా, అంటే బియ్యం పోసే దాని మీద ఒక్కలు గట్ట పెట్టారు కదా, ముడి వేసేయాలి. ఈ రెండు అంచులు తీసుకుని ముడి వేసేయాలి. మిగిలిన రెండు అంచులు తీసుకుని చేతులు పెట్టుకొని ఆ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అలా చదివిన తర్వాత అంటే ఆ మూటను తీసుకుని వెళ్ళి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే నాలుగు రోడ్లు అనేవి ఉంటాయి కదా, నాలుగు రోడ్లు ఉన్న చోట అక్కడే పడేయండి, తీసుకెళ్ళి పడేయండి. అలా పడివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వచ్చిన తర్వాత ఇంక మీరు ఏమీ చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఈ యొక్క ప్రభావం అనేది, ఈ యొక్క శక్తి అనేది పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజుల్లో స్త్రీ మీద కానీ పురుషుల మీద కానీ మీ వశీకరణం అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇంకేం ఆలోచిస్తున్నారంటే వాళ్ళంతటి వాళ్ళే మీకు ఇరవై ఒక్క రోజుల్లో వాళ్ళు మీకు ఫోన్ చేస్తారనమాట. వాళ్ళంతటి వాళ్ళే మీకు దగ్గర రావడం లేదంటే ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది. చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ గల మంత్రం అనమాట. కాబట్టి తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.